दूसरा नहीं है, रकम वाले सेठ है नागपुर में। हाँ, बड़ा सेठ है, नहीं पहचान क्या?
రైతు సోదరులకు, వ్యాపారస్తులకు, గుమస్తా హమాలి దళవాయి మార్కెట్ అధికారులకు అందరికీ ఉగాది పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన సాంప్రదాయ ప్రకారం కొత్త సార్లు అంటారు. ఈ కొత్త సార్లు రోజు ఈరోజు లక్ష్మీ సాయి డేట్స్ దగ్గర బీటు ప్రారంభమవుతా ఉన్నది. ఈ బీటులో ప్రతి ఖరీదారు పాల్గొనవలసిందిగా మనవి చేస్తూ ఈ బీటును ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. చెడు బాహుబల భారత్ మీరు దిగండి, మీరు దిగండి, దిగండి, మీరు దిగండి, దిగండి, దిగండి. అచ్చా, పదహారు వేలు, సోలా హజార్, సోలా హజార్, సోలా హజార్, ఏక్ సౌ, దో సౌ, సత్రా హజార్, సత్రా హజార్, సత్రా హజార్, సత్రా హజార్, సత్రా హజార్, సత్రా హజార్, పదిహేడు వేలు, పదిహేడు వేలు, సత్రా హజార్, సత్రా హజార్, సత్రా హజార్, సత్రా ఏక్, పదిహేడు వేలు ఒక వంద, రెండు దో సౌ, సత్రా దో, సత్రా దో, సత్రా దో, పదిహేడు రెండు,
सत्रह हजार।
ఇంకా నూకుతాడ మళ్ళీ
పదిహేడు రెండు, పదిహేడు పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల రెండు వందలు, సత్రా దో సౌ, సత్రా దో సౌ, సత్రా దో సౌ, దో సౌ, దో సౌ, దో సౌ, సత్రా దో, సత్రా దో, సత్రా దో,
వెనక తీయ, గిడి తీయ వెనకకు, వెనక తీయ, ఏ గిడి
సత్రా దో, సేటు ఇలా సేటు పదిహేడు వేల రెండు వందలు సత్తనా పన్నెండు బస్తాలు సత్రా దో, సత్రా దో, శివన్న పదిహేడు రెండు, పదిహేడు రెండు సోనా పదిహేడు మూడు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, సత్రా తీన్ పాంచ్ సార్, సాడే సత్రా, పదిహేడు छह రూపాయి, छह రూపాయి, సాత్ రూపాయి, సాత్ రూపాయి, ఆట్ రూపాయి, ఆట్ రూపాయి, ఆట్ రూపాయి,
ఖరాబ్ ఉంటుందా?
One eighty, one eighty.
అంటారా అఠారా హజార్, పద్దెనిమిది వేలు, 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 అఠారా హజార్, అఠారా హజార్, అఠారా హజార్, అఠారా హజార్, అఠారా హజార్, అఠారా ఏక్, అఠారా ఏక్, అఠారా ఏక్, అఠారా ఏక్, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, అఠారా ఏక్, అఠారా ఏక్, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, పద్దెనిమిది వేలు ఒక వంద, అఠారా ఏక్, సెట్ పద్దెనిమిది వేలు ఒక వంద, దో రూపాయి, దో రూపాయి, తీన్ రూపాయి, అఠారా తీన్, అఠారా తీన్, తీన్ రూపాయి, తీన్ రూపాయి, చార్ రూపాయి, చార్ రూపాయి, పాంచ్ రూపాయి, సాడే అఠారా, సాడే అఠారా, సాడే అఠారా, సాడే అఠారా, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, सात रुपये, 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 పద్దెనిమిది ఏడు, పద్దెనిమిది ఏడు, అఠారా సాత్, అఠారా సాత్, పద్దెనిమిది ఏడు, పద్దెనిమిది ఏడు, उन्नीस हजार, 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 పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, उन्नीस हजार, उन्नीस हजार एक, उन्नीस हजार एक, उन्नीस हजार, उन्नीस हजार, పంతొమ్మిది వేల ఒక వంద, పంతొమ్మిది వేల ఒక వంద, పంతొమ్మిది వేల ఒక వంద, పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది ఒకటోసారి, పంతొమ్మిది, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది ఒకటోసారి, పంతొమ్మిది వేలు ఒకటోసారి, పంతొమ్మిది వేలు ఒకటోసారి, పంతొమ్మిది వేలు రెండోసారి, పంతొమ్మిది వేలు రెండోసారి, పంతొమ్మిది వేలు మూడోసారి.
दो रुपये. उन्नीस हजार. ఏంటన్నా?
లాలా ట్రేడింగ్ కమిషన్.
Thank you sir.
ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండా ధర చూసినట్లయితే ఏడు వేల రెండు వందల అరవై రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు ఆరు వేల నుండి ఏడు వేల రెండు వందల లోపు అయితే ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది, క్వాలిటీ బాగున్న వాటికి. సో మార్కెట్లో కొనుగోలు స్టడీ అని చెప్పవచ్చు, పెద్ద రేట్లు ఏం పెరగలేదు, తగ్గలేదు ఈరోజు. సో జెండా ధరలు పెరిగినా కూడా కొనుగోలు సేమ్ ఉందని చెప్పవచ్చు, మార్కెట్లో స్టడీ మార్కెట్ అని చెప్పొచ్చు. ఎనిమిది వేల నుంచి పన్నెండు వేలు, సూపర్ డిలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే పదిహేను వేలు లోపే కొనుగోలు అవుతున్నాయి, లావులు కానీ సన్నాలు కానీ అన్నీ కూడా. సో మీరు ఒక ప్రకటన చూసినట్లయితే మీరు మార్కెట్ మళ్ళీ రేపటి నుంచి నాలుగు రోజులు వరుసగా సెలవు అయితే ఉంది, రైతులు గమనించాలి. పదకొండో తారీఖు సెలవు, పన్నెండవ తారీఖు సెలవు, పదమూడో తారీఖు సెలవు, పద్నాలుగో తారీఖు సెలవు. సో ఈ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ తిరిగి పదిహేనో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగున సోమవారం రోజు మార్కెట్ అయితే ఉంటుంది, రైతులు గమనించగలరు. ఇది ఈరోజు సమాచారం. ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మార్కెట్ అయితే నాలుగు రోజులు సెలవు ఉంటుంది వరుసగా, దాని తర్వాత మార్కెట్ అయితే ఓపెన్ ఉంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.